Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు మరియు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మీరు మన ప్రేక్షకులందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
జనరల్గా చాలా మంది పిల్లల్లో చిన్నప్పటి నుంచే మనకి ఈ పిల్లలకు ఒక పలానా టాలెంట్ ఉందని గుర్తిస్తే వాళ్ళ లైఫ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఒక వే క్రియేట్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
మనకు ఒక సడన్ ఏజ్ వచ్చినప్పటికీ మనకు ఒక టాలెంట్ ఉందని తెలిసినప్పటికీ మనకి ఏజ్ ఉండదు, అవకాశం ఉండదు, ఎనర్జీ ఉండదు.
అవును.
చాలామంది ఇప్పుడు జనరేషన్ పిల్లలందరూ అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, అదే చిన్నప్పుడే నాకు పేరెంట్స్ గైడ్ చేసి ఉంటే నేను ఒక మంచి పొజిషన్లో ఉందేమో అనిపిస్తూ ఉంటుంది ఎవరైనా కంపేర్ చేసుకుంటున్నప్పుడు మనం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కాబట్టి చిన్నప్పుడే మనం ఆ టాలెంట్ గుర్తించి వాళ్ళని ఆ వేలో మనము పంపిస్తే మంచిగా ఒక లైఫ్ సెటిల్మెంట్ అనేది ఉంటుంది, వాళ్ళకి ఇష్టమైన ఫీల్డ్ కూడా ఉంటుంది.
అవును, బాగుంటుంది.
గురుగారు ఎలా ఇష్టంగా చేసుకుంటారు, తొందరగా కొంచెం సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా.
వాళ్ళ లైఫ్ ఇష్టంగా చేసుకుంటారు ఆ ప్రొఫెషన్ని కూడా. ఎగ్జాక్ట్లీ.
ఎలా అది గురుగారు, ఎలా తెలుసుకోవాలి మనం?
సింపుల్గా అమ్మ, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఒక చిన్న విశ్లేషణ చెప్పి నేను మీకు చెప్తాను.
తప్పకుండా.
చిన్నప్పుడు ఒక టాలెంట్ ఉంటుంది, కానీ అది ముందుకు వెళ్ళదు కొంతమందికి.
అవును.
ఎందుకంటే ఆ ప్లానెట్ బాగుంటుంది, ఆ పర్టికులర్ టాలెంట్కి సంబంధించిన ప్లానెట్ బాగుంటుంది. అది బాగుండడం వల్ల అద్భుతంగా వెళ్ళడం, లేదా బాగుండి సగమే బాగుంటుంది ఒక్కోసారి. అంటే అట్లా పాపకత్తెరలో ఉండడం, ఇంకో పాపగ్రహంతో కలిసి ఉంటుంది.
ఓకే.
అందుకని చిన్నప్పుడు బాగా చెస్ ఆడేవాడండి మా అబ్బాయి, సడన్గా ఏమైందో తెలియదు మానేసాడు అంటారు.
అవును, వింటూ ఉంటాం అలాంటివి.
లేదా మా వాడు చిన్నప్పుడు బాగా స్విమ్మింగ్ బాగా చేసేవాడు, స్విమ్మింగ్ ఛాంపియన్ అవుతాడు అనుకున్నాం, కానీ ఎందుకు ఆగిపోయాడు అంటుంటారు.
ఆగిపోయి.
లేదా మా వాడికి చిన్నప్పటి నుంచి ఒక టాలెంట్ ఉండేది, మేము గుర్తించలేకపోయామండి, వేరే చదివిపించాము, కానీ ఇప్పుడు అందులోకే వెళ్ళాడు మా వాడు అంటారు.
అవును అవును, ఇవి జనరల్గా జరిగేవి ఇంట్లో.
జరుగుతుంటాయి.
అవును.
అది ఎట్లా జరుగుతుంది అనేది మనం సింపుల్గా కనిపెట్టచ్చు. ఎలా అంటే, ఇప్పుడు సన్, సూర్య భగవానుడు ఎవరికైనా బాగున్నాడు, ఆయన ధనయోగాన్ని ఇచ్చే కారకుడు, టాలెంట్ కారకత్వంలో ఆయన వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి, సన్ బాగుండి వాళ్ళు మెడికల్ రిలేటెడ్గా బాగా రాణిస్తారు.
ఓకే. ఓకే.
ఆరోగ్యం, ఎనీ ఆరోగ్య సంబంధించిన దాంట్లో బాగా రాణిస్తారు.
ఓకే.
లేదా రాజకీయాల్లో బాగా రాణిస్తారు, అడ్మినిస్ట్రేషన్ చేసే దాంట్లో బ్రహ్మాండంగా రాణిస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు ఆ రంగాల్లోకి వెళ్తే వాళ్ళకి తిరుగుండదు.
Okay. ఓకే. ఓకే.
అంటే వాళ్ళు దాంట్లో హై అవ్వాలి కదా, వాళ్ళ ప్లానెట్ అది బాగుంది కదా. అదే మూన్ బాగున్నాడు అనుకోండి, సంగీతం, పాటలు పాడడము, food related, travelling, transport related వీటిల్లో బ్రహ్మాండంగా రాణిస్తారు.
ఓకే.
ఒక ట్రాన్స్పోర్ట్ కంపెనీ పెట్టుకోవాలి, వీనస్ అండ్ మూన్ బాగుండాలి. ఒక పాటలు పాడాలి, సన్ వీక్గా ఉండాలి, మూన్ బాగుండాలి. మూన్ మనసుకు కారకుడు. అంటే అక్కడ ఉన్నటువంటిది ఈ మూన్ బాగున్న వాళ్ళకి ఏంటంటే ట్యూన్ పట్టుకోగలుగుతారు. ఆ రాగం ఏ రాగంలో పాడుతున్నాం, ఏ ట్యూన్లో పాడుతున్నాం, ఎంత హైప్లో పాడాలి, ఎంత డౌన్లో పాడాలి ఆ ఇది తెలుస్తుంది వెంటనే. మ్యూజిక్ వాయించడంలో కానీ పాడడంలో కానీ మూన్ బాగుండాలి అండ్ వీనస్ కూడా బాగుండాలి. అంటే వీళ్ళు ఓన్ హౌజెస్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే వీళ్ళు దీంట్లో టాలెంటెడ్గా పైకి వస్తారని చెప్పొచ్చు ఈజీగా మనం
జాతకరీత్యా.
మార్స్ బాగున్నాడు అనుకోండి, యుద్ధం, ధైర్యంగా పోలీస్ అవ్వాలి, ధైర్యం ఉండాలిగా, పోలీస్ అవ్వాలి, ఇన్స్పెక్టర్ అవ్వాలి, మిలిటరీలోకి వెళ్ళాలి, లేకపోతే స్పోర్ట్స్లో రాణించాలి.
ఓకే.
మా అబ్బాయి స్పోర్ట్స్లో రాణిస్తాడో రాణించడో డౌట్ ఉందండి, మార్స్ ఎలా ఉన్నాడో చెక్ చేసుకోండి.
ఓకే.
సింపుల్, అద్భుతంగా రాణిస్తాడు. ఎందుకంటే ధైర్యము, సాహసము, ఆ ఎబిలిటీ అవన్నీ మార్స్ వల్ల వస్తాయి. ఎవరి జన్మజాతకంలో అయినా మార్స్ బాగున్నాడు ఖచ్చితంగా వాళ్ళు రాణిస్తారు.
ఓకే.
అలాగే క్యాలిక్యులేషన్స్ చేస్తారు కొంతమంది పిల్లలు, చెస్ ఆడతారు, క్యాలిక్యులేషన్స్ చేస్తారు, చాలా ఫాస్ట్గా బిజినెస్ రిలేటెడ్లో బాగా రాణిస్తారు. అంటే మెర్క్యూరీ బాగుండాలి.
ఓకే.
బుధగ్రహం కనుక బాగుంటే చాలా ఫాస్ట్గా లెక్క కట్టేస్తారు. మన ముఖం చూసి జరిగిన స్టోరీ చెప్పేస్తారు, అంచనా వేస్తారు.
ఓ
బుధుడు ఎంత బాగుంటే అంత మంచి బిజినెస్ పీపుల్ అవుతారు వాళ్ళు.
ఓకే.
బుధుడు సరిగ్గా లేకపోతే లెక్క సరిగ్గా కట్టలేరు. మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులు ఇవేవి కూడా మ్యాచ్ అవ్వదు బుధుడు సరిగ్గా లేకపోతే.
సంబంధం
బుధుడు సరిగ్గా ఉంటే చిన్న సిచ్యువేషన్స్ తెలుసుకొని ఇక్కడ ఏం జరిగిందని వెంటనే క్యాలిక్యులేషన్ చేస్తారు. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఉండాల్సిన మొదటి లక్షణం అది లెక్క కట్టడం. సో అది బాగుంది, ఆ వ్యక్తిని మనం లెక్కలు బాగా చేస్తున్నా అంటే సీఏ చేయొచ్చు, లేకపోతే బిజినెస్ లైన్స్లోకి పంపించవచ్చు, ఎంబీఏ చేయించవచ్చు. అంటే చాలా ఈజీగా ఉంటుంది వాళ్ళకి అది చేయడం. ఇక్కడ ఏంటంటే అందరూ ఒక్క రంగాల్లో రాణిస్తారు, కానీ ఈ వ్యక్తికి ఎందుకు కష్టంగా అనిపిస్తుంది? Because of ఆ ప్లానెట్ యొక్క ఎనర్జీ వీళ్ళ దగ్గర సరిగ్గా లేదు. ఎనర్జీ సరిగ్గా లేనప్పుడు నువ్వు ఆడమంటే ఎక్కడ ఆడతాడు? మూన్ సరిగ్గా లేడు, మ్యూజిక్ని పట్టుకోమంటే ఎక్కడ పట్టుకుంటాడు? మార్స్ ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి స్పోర్ట్స్లో రాణిస్తాడు, వీనస్ ఉన్నందుకు సంగీతంలో రాణిస్తుండొచ్చు,
కొంతమంది అందుకే ఎంత ట్రై చేసినా అందులో ప్రూవ్ చేసుకోలేరు.
చేసుకోలేరు. ఎందుకు? ఆ ప్లానెట్ స్ట్రాంగ్గా లేదు, ఆ ఎనర్జీ స్ట్రాంగ్గా లేదు.
ఓకే.
నువ్వు వెళ్ళి ఇంకోటి చేయమంటే ఎక్కడ చేస్తాం? అట్లా. అలాగే గురువు బాగున్నాడు అనుకోండి ఎవరికైనా, వాళ్ళు నేర్పడానికి గురువులుగా తయారవడానికి బాగుంటారు. ఎందుకంటే గురువు బాగున్నాడు, గురువు బలం బాగుంది, ఆటోమేటిక్గా వాళ్ళకి. ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన బాడీలో రకరకాల వైటమిన్స్ ఉంటాయి. బాగా వైటమిన్స్ బాగా ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది దాన్ని కాపాడుతుంటుంది బాడీని. తక్కువగా ఉన్నాయి కొన్ని వైటమిన్స్, ఆ ఆ యొక్క తక్కువగా ఉండడం దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా వీక్ అవుతూ ఉంటాయి. అట్లాగే గ్రహాల్లో కూడా ఏ ప్లానెట్ స్ట్రాంగ్గా ఉంది, గురువు బాగున్నాడు, మంచి చక్కగా మంచి పండితుడు అవుతాడు, మంచి టీచింగ్ స్కిల్స్, స్కూల్స్ కాలేజెస్ నడపగలుగుతాడు, మంచి స్పీచ్ చెప్పేవాడు అవుతాడు. అట్లాంటి వాటిలోకి పంపించాలి వాళ్ళు.
ఓకే.
వీనస్ బాగున్నాడు, క్రియేటివ్ రిలేటెడ్, అంటే ఏదైనా ఫ్యాషన్ రిలేటెడ్, క్రియేటివ్ రిలేటెడ్ బ్రహ్మాండంగా రాణిస్తుంది.
ఓకే.
సాటర్న్ బాగున్నాడు, జనాలను ఎట్లాగా మనుషుల్ని లేబర్స్ని పంపించడము రకరకాలు ఉంటాయి. సో వీళ్ళతో బాగా, అంటే సాటర్న్ is the పని వాళ్ళకి వీళ్ళ కారకుడు. ఆ ప్లానెట్ బాగుంది, వాళ్ళతో ఎట్లా మాట్లాడాలనే నాడి తెలుస్తుంది వీడికి, ఈ వ్యక్తికి.
ఓకే, స్కిల్స్ వస్తాయి.
అందరూ డీల్ చేయలేరమ్మా.
చేయలేరు.
వీళ్ళు ఏం చేస్తారు, చిన్న చిన్న విషయాలతోనే ఏంటమ్మా ఎట్లా ఉంది మీ పాప ఎట్లా ఉంది మాట్లాడుతుంటారు.
అవును
వాళ్ళకేమైనా రిలీఫ్ అనిపిస్తుంది, అరే ఎవ్వరు మాట్లాడరు నాతోని, అరే ఇంత పెద్ద ఆయన ఇంత మంచిగా మాట్లాడుతున్నాడు, they connect.
అవును అవును Connect అవుతుంది.
అంటే శని బాగున్న వ్యక్తి వాళ్ళ కిందని పనిచేసే వాళ్ళతో ఎలా మాట్లాడాలనేటి ఆలోచన బ్రహ్మాండంగా కలిగి ఉంటాడు.
ఓకే.
రాహు బాగున్నాడు అనుకోండి, విదేశీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, విదేశాలకు వెళ్ళి జాబ్ చేయడము, ఎక్స్రే రిలేటెడ్ ఇట్లాంటివన్నీ, షాడో రిలేటెడ్, మ్యాజికల్ రిలేటెడ్ ఇవన్నీ రాహుకేతుల వల్ల వస్తాయి. లేదా సాఫ్ట్వేర్ రిలేటెడ్ స్కిల్స్ కనబడనటువంటివి, ఏఐ ఉంది ఇప్పుడు రాహుకేతు కాంబినేషన్లో ఏఐ అంతా కూడా, ఇట్లాంటి వాటిల్లో బాగా రాణిస్తారు వీళ్ళు.
ఓకే.
అలా వాళ్ళ ప్లానెటరీ కాంబినేషన్స్లో ఇప్పుడు కేతు బాగున్నాడు, స్పిరిచువల్ దాంట్లో బాగా రాణిస్తారు.
ఓకే.
గురువు కేతు రెండు బాగున్నాయి, స్పిరిచువల్లీ అద్భుతంగా రాణిస్తారు.
ఓకే. ఓకే.
సో అలా ఏంటంటే వాళ్ళ జన్మజాతకంలో గ్రహం ఏది బాగుంది, ఏ భావాధిపతి వచ్చి లగ్నానికి కనెక్ట్ అయ్యాడు, ఇన్బిల్ట్ యోగం ఏంటి వాళ్ళది, అవి చూడాలి. అవి చూసి పర్ఫెక్ట్గా కనుక మనం పంపించగలిగితే అది కష్టంగా అనిపించదు.
అవును.
లేకపోతే అది కష్టంగా ఇష్టం లేనట్టుగా వెళ్తారు, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు, అది వాళ్ళకి అబ్బదు, వాళ్ళు జీవితం కకల అదంతా ఏమైపోతుందంటే అది కుదరదు సరిగ్గా, అక్కడ కకలావికలంగా అయిపోతూ ఉంటుంది.
అవును. అవును. తృప్తిగా ఉండదు, కుదరదు కుదరదు. అవును.
వాళ్ళ టాలెంట్, వాళ్ళ ప్లానెట్ ఏదైతే స్ట్రాంగ్గా ఉందో అందులోకి వాళ్ళు వెళ్ళారో అది అందులో లక్షలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ లక్ష దగ్గర ఒక యాభై వేలు ఇచ్చిన సంతృప్తిగా ఉంటాడు. ఎందుకంటే కష్టపడ కష్టంగా వెళ్ళట్లేదు, అక్కడ ఇష్టంగా వెళ్తున్నాడు, ఈజీగా వస్తుంది అది, అట్లా ఎంజాయ్ చేస్తాడు దాన్ని అప్పుడు.
అవును. అవును. ఇష్టంగా వెళ్తున్నాము, ఈజీగా వస్తుంది కాబట్టి. అవును, ఎంజాయ్ చేస్తారు కూడా కూడా కెరియర్ని వాళ్ళు.
అది
అవును, చాలామంది గ్రోత్ రావట్లేదు ఎంత కష్టపడినా అనుకుంటూ ఉంటారు, ఇది కారణం కావచ్చు.
ఇది కారణం. నేను ఇంకోటి వాళ్ళలో చిన్నప్పటి నుంచి అది గుర్తించగలిగితే, అది ఒకవేళ ఒక్కోసారి నేను ఇందాక చెప్పాను సగంలో అవుతుంది మళ్ళీ అది because of ఆ ప్లానెటరీ పొజిషన్స్ మారుతాయి.
గుర్తించగలిగితే.
అప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి, ఆ పర్టికులర్ సూర్యుడికి బలం పెరగాలి, సూర్య నమస్కారాలు చేసుకోవడం, గురు బలం పెరగాలి, గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడం, ఏ బలం పెరగాలంటే ఆ గ్రహానికి సంబంధించిన దీపారాధన చేస్తుండాలి.
ఓకే. ఓకే. అవును. కొంతమందికి ఒక జాబ్ చేస్తూ ఒక ప్రొఫెషన్ ఉన్నప్పటికీ వాళ్ళ థాట్ ఎక్కడో ఉంటుంది, అదే నేను అదే చెయ్యాలి అదే చేయాల్సింది ఉంది.
ఎక్కడో ఉంటుంది because of వాళ్ళకి అది స్ట్రాంగ్గా ఉంది, అందుకని అట్లా
అదంతా మనం తెలుసుకోవాలంటే ఒకసారి జాతకం అనేది చూసుకోవాలి, దాన్ని బట్టి ప్లానింగ్తో వెళ్ళాలి కదా గురుగారు, అప్పుడు ఈజీగా ఉంటుంది లైఫ్.
చూసుకోవాలి చూసుకోవాలి చూసుకోవాలి. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఈజీగా ఉంటుంది, యా యా
చాలా మందికి యూజ్ అవుతుంది ఈ వీడియో. నిజంగా ప్రతి ప్రొఫెషన్ ఉన్న వాళ్ళకి మైండ్ సెట్ అదే ఉంటుంది, నేను నేను ఇక్కడికి వచ్చింది కరెక్టా కాదా, నెక్స్ట్ ఏదన్నా ఉందా అని థాట్స్ ఉంటాయి.
ఉంటుంది. యా యా యా
బ్రతకడానికంటే లైఫ్ ఏదో సాగాలి కాబట్టి చేస్తూ ఉంటారు, కానీ చాలా మందికి యూజ్ అవుతుంటుంది.
అవును అవును యా శ్రీమాత్రే నమః.
నమస్తే గురుగారు.